ఇది gudimetla గ్రామం, కృష్ణానది. చూసారా గాయస్, ఈ కృష్ణానదికి వరద రావటం వల్ల ఎంత భయంకరంగా ఉందో. రోజు రోజుకి కృష్ణానదిలో నీటి శాతం బాగా పెరుగుతుంది. మన ఎదుట కనపడుతుంది బల్లకట్టు ర్యాంపు. మనకు అక్కడ చూశారు కదా, బల్లకట్టు ర్యాంపు దగ్గర ఉన్నటువంటి కొట్టు కూడా మునిగిపోతుంది. మనకు వజ్రాల కొండకు వెళ్ళే దారి కూడా నేను చూపిస్తున్నాను. ఈ దారి పక్కనే నిలబడి నేను మీకు ఇవన్నీ చూపిస్తున్నాను. చూసారా గైస్, కృష్ణానది ఎంత వేగంగా ప్రవహిస్తుందో, దాని యొక్క శబ్దాలు కూడా మనకనేది వినిపిస్తున్నాయి. చూసారుగా, ఇక్కడ వజ్రాల కొండకు మరి వెళ్ళి వస్తున్నారు కొంతమంది. ఇంకా వజ్రాలకు వచ్చే వాళ్ళు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రోజు రోజుకి ఈ కృష్ణానది అనేది బాగా పెరిగిపోతుంది, బాగా వేగంగా పరిగెడుతుంది. మరి పులిచింతల ప్రాజెక్టు దగ్గర మనకి ఇక్కడ నుంచి పులిచింతల ప్రాజెక్ట్ అనేది 10 కిలోమీటర్లు దూరంలో ఉంది. అక్కడ కొన్ని గేట్లు ఎత్తడం వల్ల నీరు అనేది ఇంత వేగంగా మన దగ్గరకు వస్తుంది. ఒకప్పుడు ఆ కృష్ణానదిలో మనకు చెట్లు కనపడేవి. క్రమేణా నీటి శాతం పెరగటం వల్ల ఆ కృష్ణానదిలో ఉన్న చెట్లు కూడా పూర్తిగా మునిగిపోతున్నాయి ఒక్కొక్కటిగా. అది.